Hi friends, welcome to our channel. ఈరోజు మనం స్వీట్ కార్న్తో సింపుల్గా 5 మినిట్స్లో స్నాక్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఏ racipe చేయాలనుకున్నా కరెక్ట్ మెజర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలా ఉంటేనే మనకు racipe పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్వీట్ కార్న్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ simple snacks తయారు చేయడానికి నేను 3 కప్పుల వరకు sweet corn గింజలను తీసుకున్నాను. ఇక్కడ చూపించిన విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని 1 కప్పు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, చిటికెడు జీలకర్ర, అలాగే పావు స్పూన్ పసుపు, హాఫ్ కప్పు బియ్యం పిండి, అలాగే హాఫ్ కప్పు శనగపిండి, పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పిండి ఉండలుగా లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఈవినింగ్స్ టైంలో ఇలా స్నాక్స్ తినాలనుకున్నప్పుడు 5 మినిట్స్లో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఇందులో 2-3 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. వాటర్ ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. ఒకవేళ మీకు లూజ్ కన్సిస్టెన్సీ వస్తే ఇందులో 1 స్పూను బియ్యపిండి లేదా 1 స్పూను శనగపిండి వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. మనం డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్లో వేసినప్పుడు స్పూన్తో వేస్తే విరిగిపోతాయి, చేత్తో మాత్రమే ఉండలుగా వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఈ విధంగా చేత్తో మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్కు సరిపడా మాత్రమే వేసుకొని కదుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన ఒక 15 సెకండ్స్ పాటు కదపకుండా ఆ తర్వాత మాత్రమే కదిపి టర్న్ చేసుకోవాలి. ఈ స్నాక్స్ తినడానికి చాలా బాగుంటాయి. మనకు ఎటువంటి సాసు, కారం ఏం అవసరం ఉండదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇలాగే మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ స్నాక్స్ తినేటప్పుడు ఇంకా కొంచెం స్పైస్గా కావాలనుకుంటే ఇందులో 4 పచ్చిమిర్చి ఆయిల్లో వేసి ఇలా ఫ్రై చేసుకొని తీసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది.
అంతేనండి, స్వీట్ కార్న్తో ఎంతో ఈజీగా ఇలా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా తినడానికి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలాంటి హెల్తీ స్నాక్స్ మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మొక్కజొన్నలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని టేస్టీ అయిన రెసిపీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.